హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్. నేను బెంగళూరులో ఉన్నటువంటి దొడ్డనకుంది అని చిన్న లేక్ ఉంది, దొడ్డనకుంది లేక్ అని అక్కడికి వచ్చాను. ఇక్కడ చాలామంది మార్నింగు అలాగే ఈవినింగు, కొంతమంది మధ్యాహ్నం కూడా వాకింగ్కి వస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంది వాతావరణము. ఎందుకంటే బెంగళూరులో ట్రాఫిక్, బిల్డింగ్లు, ఆ సౌండ్ ఈ సౌండ్కి అసలు ప్రశాంతంగా అంటే ఉండలేము. ఎంత ఇంట్లో ఉన్నా ఏదో ఒకటి ఆరనో ఏమో ఒకటి సౌండ్ వినిపిస్తూనే ఉంటుంది. కానీ ప్రశాంతంగా ఇక్కడ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చూడొచ్చు ఇక్కడంతా. ఇంకా నేను అటుపక్క నుంచి వచ్చాను, అటుపక్క నుంచి ఇలా వచ్చాను. ఇలా పోయి ఇలా పోయి ఇట్లంతా పోయి అట్లంతా చెట్ల వెనక నుంచి అట్లా రౌండ్ వేసుకొని అట్లా వరకు అట్లా వాకింగ్ చేయడానికే ప్లేస్ ఉంది. చూపిస్తాను మీకు. ఇది చిన్న లేక్ అంటారు. చాలా అద్భుతంగా ఉంది. ఏమైతే ప్రశాంతంగా అనిపించింది. నేను వచ్చి ఇక్కడ 1 అవర్ అయింది. 1 అవర్ నుంచి ఒక వీడియో చేసి ఎడిటింగ్ చేశాను హిందీ ఛానల్ కోసం. ఇంకా ఇక్కడ ఎందుకు వచ్చానంటే నేను చూడ్డానికి బాగా అనిపించింది. ఇక్కడ చిన్న బోట్, అదే ఏమంటారు, పుట్టి అంటారు, పుట్టి కూడా ఉంది చూడండి. ఇంకా దీంట్లో బాతుకోళ్ళు అదంతా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది చూడొచ్చు. ఇంకా అక్కడంతా జాలి కట్టినారు చూడండి. అక్కడ జాలి ఉంది, ఇక్కడ జాలి ఉంది. ఇంకా ఇక్కడ నుంచి రావచ్చు జనాలు, అట్లా వస్తారు, ఇట్లా అట్లా ఇట్లా అట్లంతా రౌండ్ వెళ్ళి. ఇంకా ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది, సాయంత్రం ఓపెన్ అవుతుంది గేటు. ఇప్పుడు వచ్చేసి మేము మధ్యాహ్నం వచ్చాము. మధ్యాహ్నం టైంలో వచ్చాను. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ మాత్రం. నేను అక్కడ చెట్ల కాడ కూర్చున్నాను. ఆ చెట్ల కాడ కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసిన. ఇంకా ఇక్కడ ఎవరో పని చేసేటోళ్ళు ఉంటారు. ఇది ఇక్కడ అంతా క్లీన్ చేసుకొని ఉండేటోళ్ళు. అక్కడ కూడా చాలామంది అయితే ఉండారు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా కట్టి, అంటే చెట్లన్నీ సేమ్ చెట్లే, కానీ చూడండి రౌండ్గా ఒక తంతి మాదిరిగా రౌండ్ కట్టి ఈ చెట్టుని అలా రౌండ్ అప్ చేశారు చెట్టుని. చాలా అద్భుతంగా ఉంది. ఇంకా అక్కడ చూడండి నెక్స్ట్ది అది ఎలా ఉంది చూడండి, ఎలా చేసిండ్రు. ఇది గుండ్రంగా చేసిండ్రు, ఇది గుండ్రంగా, ఇది గుండ్రంగా. ఇంకా అక్కడ చూడండి అది పొడవుగా చేసిండ్రు. ఇంకా ఇది ఇట్లా చేసిండ్రు. టోటల్గా 3, అదే ఒకటి రౌండ్, ఒకటి ఈ టైపు, ఒకటి ఆ టైపు, 3 రకాలుగా చాలా అద్భుతంగా చేసిండ్రు. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది కదా. చూడొచ్చు అంత గడ్డిలో చూడడానికి చాలా అద్భుతంగా కట్ చేశారు. చెట్లు అన్ని చెట్లు సేమే, అంటే ఇక్కడ తంతి ఉంది కదా, తంతి ద్వారా అలా చేశారు. చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇక్కడ అంతా అపార్ట్మెంట్లు, ఇళ్ళు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రశాంతంగానే ఉంది వాతావరణం మాత్రము. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అందుకే ఇక్కడ కూర్చున్నాను. ఒక గంట నుంచి వీడియో ఎడిటింగ్ చేశాను. యూట్యూబర్ అంటే చాలా కష్టము ఫ్రెండ్స్ అనుకుంటాం, కానీ మనం వీడియో తీసి అలానే పెట్టలేము. ఒక్కొక్కసారి 1 అవర్ 2 అవర్ వీడియో చేసింది 2 గంటలు 3 గంటలు కూర్చుంటే కానీ వీడియో సరిగా రాదు. ఎడిటింగ్ అట్లా చేయాలా, చాలా కష్టపడాలి.
చాలామంది, కొంతమంది లక్కీ తొందరగా సక్సెస్ అవుతారు, కొంతమంది సక్సెస్ కావడానికి చాలా టైం పడుతుంది. అది యూట్యూబ్ డిసైడ్ చేస్తుంది. ఫైనల్గా ఇప్పుడైతే కొత్త సంవత్సరం వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే కొత్త సంవత్సరంలో మన అలవాటు ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్, చెడు అలవాట్లు, టైం వేస్ట్ చేసే అలవాట్లు ఏమున్నా మనం మారాలి, మారాలి, మారాలి. ఎందుకంటే ముందు లైఫ్లో చాలా కష్టాలు ఉన్నాయి, మన చాలా కష్టాలు వస్తాయి. అంటే మిస్అండర్స్టాండింగ్, మరి మనం ఏం తప్పులున్నా మనం సరి చేసుకొని మనం మారాలి. ఏ ప్రతి విషయంలో కానీ, ఏదైనా డ్రింకింగ్ చేస్తే, ఏదైనా డబ్బులు సేవ్ చేయకపోవడము, అలాగే మనకి ఏం బ్యాడ్ హ్యాబిట్ అయినా కానీ, ఇంకా ఎక్కువగా అవుట్ సైడ్ తినడము, ఇంట్లో ఫ్యామిలీ ఉండి కూడా కొంతమంది అవుట్ సైడ్ తింటారు. కొంతమంది బ్యాచిలర్ కానీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కానీ ఎవరు వండే షిఫ్ట్ లేరంటే వాళ్ళకు హోటల్ ఓకే. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే మనం అక్కడ ఫ్లైట్ పోతుంది చూడవచ్చు. ఇక్కడ ఫ్లైట్ చూడండి, ఫ్లైట్ పోతుంది. నేను కూడా ఫ్లైట్ ఎక్కాను 2022 డిసెంబర్లో. మా భార్య వాళ్ళ ఊరికి వెళ్ళాను క్రిస్మస్ టైంలో. అది వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్కి లేదు ఎయిర్పోర్టు, బాగ్డోగ్రా అనే ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడికి వెళ్ళాను. అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరైనా సరే మనము ఏం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా చేంజ్ కావాలి. అదే ఫ్యామిలీ కూడా కొంతమంది ఎన్నో కష్టాలు పడి ఫ్యామిలీ వాళ్ళ పిల్లల్ని చదవడానికి పంపిస్తారు. కొంతమంది పిల్లలు అయితే చదువుకని చెప్పి ఎక్కడెక్కడో తిరిగి టైం వేస్ట్ చేస్తుంటారు. చదవాల్సిన టైంలో చదవాలి, ఆ తర్వాత అన్నీ వాటంతటా అవే వస్తాయి. ఎందుకంటే చదువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. జనాలు అంతా వాకింగ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి మనకి చదువు ఇంపార్టెంట్. అందరంతే చదువు ఇంపార్టెంట్. వాళ్ళ అమ్మ నాన్న ఎంతో కష్టపడి చదివిస్తారు, కానీ కొంతమంది చదువు మీద ధ్యాస పెట్టారు పిల్లలు, కొంతమంది చదువుకుంటారు. తర్వాత మనం లైఫ్లో సక్సెస్ అయితే మనకి ఏం కావాలన్నా అవన్నీ వాటంతటికి అవే మన దగ్గరికి వస్తాయి. తర్వాత మనం హ్యాపీగా ఉండగలము. చదవాల్సిన టైంలో చదవకపోతే చాలా కష్టాలను ఎదుర్కొంటాము. ఇంకోటి, చాలామంది ఫ్యామిలీ ప్రతి ఒక్కటి మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. కొంతమంది ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని మాటలు చెప్పుకోరు, వాళ్ళ లోపలనే పెట్టుకుంటారు. ఎవరి దగ్గరైనా అప్పులు తీసుకున్నా కానీ పలానా వాళ్ళ దగ్గర అప్పులు తీసుకున్నాము, లేదంటే పలానా వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వాలి అని ఒక డైరీలో రాసుకోవాలి. ఎందుకంటే రేపటి నాడు మనము ఏ టైంలో ఏమయ్యాడో తెలియదు. మనకి ఏమన్నా అయితే మన ఫ్యామిలీ మన మీద ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ నుంచే ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలి. లేదంటే ఒక డైరీలో రాసి పెట్టాలి. తర్వాత డబ్బు విషయం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఏది ఏమైనా సరే తర్వాత మనకి మన ఫ్యామిలీ కోసమే కదా మనం ఏం కష్టపడినా.
వాళ్ళ దగ్గర షేర్ చేసుకోవాలని అని చెప్పాలనిపించింది. ఇంకా ఏమైనా వీడియో కొంచెం అక్కడ లోపల వెళ్ళి అక్కడ అంతా వెళ్ళి మాట్లాడదాం అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను మధ్యాహ్నం వచ్చాను, మధ్యాహ్నం 2 అయింది టైము. లోపలికి వెళ్ళి ఇంకా వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ పోలీస్ వచ్చారు. పోలీస్ సార్ వచ్చేసి చెప్పిండ్రు ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో మాత్రమే లోపలికి అలో ఉందని. కానీ గేట్ మాత్రం ఓపెన్ ఉంది ఈ పక్క చిన్న పార్క్లో. అందుకే కొంతమంది జనాలు వస్తున్నారు, వెళ్తున్నారు. అందుకే నాకు ఏమో చిన్న విషయం చెప్పాలనుకుని, కొత్త సంవత్సరం వస్తుంది, ప్రతి విషయంలో మనం మారాలి, లేదంటే మన లైఫ్ మారవి, మన బ్రతుకులు మారవి, అంతే. ఈ రోజులో బెంగళూరులో ఏమైనా చూడదగ్గ ప్లేసెస్కి వెళ్ళి చేద్దాం అనుకున్నాను, కానీ టైం స్పెండ్ చేయలేదు. ఇంకా ఇప్పుడు మాత్రం ఒకటి ఐడియా వచ్చింది. బెంగళూరులో ఉన్నటువంటి మెట్రో ఎక్కుతా, మెట్రో నుంచి ఎన్ని స్టాప్లు ఉండవో అన్ని స్టాప్లకి ఒకటే రోజులు వెళ్ళలేను. వారంకి రెండు రెండు ఏరియాలకి వెళ్ళి వీడియో చేసి అప్లోడ్ చేస్తాను పక్కా. దయచేసి ఎవరెవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెంగళూరులో చూడదగ్గ ప్లేసెస్ పక్కా చూపిస్తాను, చాలా మంచి మంచి వీడియో చూపిస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్.